హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. బిర్యానీ అనుకుంటున్నారా? కాదండి, ఇది వాంగేబాత్. పొడు వంకాయలు ఉంటాయి కదండి, ఆ పొడు వంకాయలతో వాంగేబాత్ చేస్తున్నాను. ఈ యొక్క పావు కేజీ దాకా ఈ వంకాయలు అయితే తీసుకుని 3 తీసుకున్నానండి. ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. ముందుగా కుక్కర్ పెట్టుకొని కొద్దిగా నూనె, కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే స్కిప్ చేయండి, ఓన్లీ నూనె మాత్రమే వేసుకోండి. ఇందులోకి నేను ఒక బిర్యానీ సెట్ తీసుకున్నాను చూడండి. ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నానండి బిర్యానీ సెట్. ఇందులో సగం వేస్తున్నాను, సగం ఇంకోసారికి మిగులుస్తున్నానండి. కొద్దిగా బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలకులు, కస్తూరి మేతి, అలాగే సోంపు ఇవన్నీ వేసుకొని స్టవ్ మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి, టేస్ట్ అంతగా బాగుండదు. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేయండి, ఖచ్చితంగా చాలా బాగా వస్తుంది. ఒక్కసారి చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. చేయడం కూడా చాలా ఈజీ అండి. చూడండి, ఇవన్నీ వేసుకున్నాక స్టవ్ మీడియంలోనే పెట్టుకొని ఇలా కలుపుకోవాలండి ఒకసారి. ఈ రెసిపీ చేయడం అనేది చాలా ఈజీ అండి, ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి నేను 2 మీడియం సైజు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి, వీటిని వేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్లు పచ్చి బఠానీ కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. వీటిని ఒకసారి కలుపుకోవాలండి బాగా. స్టవ్ మాత్రం మీడియంలోనే పెట్టుకున్నానండి, లేకపోతే మాడిపోతాయి తొందరగా అడుగున, అంతగా టేస్ట్ ఉండదు మాడిపోతే. ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు అందుకే నైసుప్పు వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నానండి ఇందులోకి నేను. అన్నీ ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలండి స్టవ్ మీడియంలో పెట్టుకొని. తర్వాత ఈ వంకాయలు కోసి పెట్టుకున్నాను కదండి, ఇందాక చూపించాను కదా, ఆ వంకాయలు ఇప్పుడు వేస్తున్నానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది బాగా. ఈ వంకాయల్ని మొత్తం వేసుకుంటున్నానండి. ఇందాక నేను కట్ చేసి నీళ్ళలో పెట్టుకున్నానండి. కొద్దిగా అయినా కూడా కలర్ చేంజ్ అయినట్టు బ్రౌన్ కలర్ కనిపిస్తుంది చూడండి, లోపలంతా కలర్ చేంజ్ అయిందండి. కొంచెం చాలాసేపు ఉంచాను, వీడియో కోసం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు స్టవ్ మీడియంలోనే పెట్టుకొని ఇలా కలుపుకోవాలండి. అడుగున అంటకుండా ఇలా కలుపుతూ ఉండాలండి అప్పుడప్పుడు. చూడండి, మసాలాలు మొత్తం వంకాయలు కలిసిపోయినాయండి బాగా. ఒక 2 నిమిషాలు ప్లేట్ మూత పెడుతున్నానండి. ఆ లోపు నేను అల్లం, వెల్లుల్లి, కొద్దిగా కొత్తిమీర మిక్సీకి వేసుకుంటానండి. ఎల్లిపాయలు అయితే పొట్టు తీయలేదండి, అలాగే వేసుకుంటున్నాను. వేసేటప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకొని నేను మిక్సీకి వేసుకుంటున్నాను. ఆ లోపు చూడండి, వంకాయలు ఇలా మెత్తగా మగ్గిపోయినాయి నూనెలోనే.
వీటిని మళ్ళీ కలుపుకోవాలండి బాగా. వంకాయలు కొద్దిగా ఉడికి మనకు నూనె సైడ్కి తేలేలాగా అయిందండి. ఇప్పుడు ఈ వంకాయలు మామూలు వంకాయలా కాదండి, తొందరగా మగ్గిపోతాయి నూనెలోనే. మనకి ఇవి మగ్గి కొద్దిగా నూనె వదులుతున్నట్టు కనిపిస్తుంది చూడండి. ఇందులోకి నేను ఇప్పుడు ఇందాక మిక్సీకి వేసుకున్న పేస్ట్ని కూడా వేసుకుంటున్నానండి. కొద్దిగా నీళ్ళు వేసుకుని మిక్సీకి వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఇది కూడా మీడియంలోనే పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. స్టవ్ అయితే మీడియంలోనే ఉండాలండి. హైలో ఉంటే తొందరగా మాడిపోయినట్టు అడుగున అంటుకుంటుంది, తర్వాత టేస్ట్ కూడా బాగుండదండి. ఇందులోకి నేను ఇప్పుడు కొద్దిగా ఇంట్లోనే దంచి ఉన్న కారం పొడిని వేసుకుంటున్నానండి. అలాగే ఒక వాంగీబాత్ ప్యాకెట్ తీసుకున్నానండి. చూడండి, వాంగీబాత్ మసాలా ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇది ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకుంటున్నాను. ఇది వేసాక కూడా మళ్ళీ ఒకసారి అంత మసాలా దీనికి పట్టేలాగా, వంకాయలకు పట్టేలాగా కలుపుకోవాలండి. చూశారుగా ఎలా మెత్తగా ఉడికినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నానండి. ఇందాక మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ జార్లోకి నీళ్ళు పోసుకున్నాను. 4 గ్లాసులు 2 సార్లు వేసాను నేను. 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నానండి. నాకు కడిగి నానబెట్టుకున్నాను బియ్యాన్ని. ఇప్పుడు కొద్దిగా ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకోవాలండి. నేను వేసుకున్నాను. దీన్ని మూత పెట్టేస్తాము ఒక 2 నిమిషాలు ఉడికేంత వరకు. ఇప్పుడైతే నీళ్ళు ఉడుకుతున్నాయండి. ఇందులోకి నేను కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకుంటున్నానండి. 2 గ్లాసులు, 4 గ్లాసులు నీళ్ళు వేసాను కదండి, అందుకు నేను 2 గ్లాసులు బియ్యాన్ని వేస్తున్నానండి. నేను ఇక్కడ నార్మల్ ఇంట్లో వండుకునే బియ్యాన్నే తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చండి. బాస్మతి రైస్కి అయితే ఇంకా చాలా బాగా వస్తుంది. చూడండి, బియ్యం వేసాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి మళ్ళీ. తర్వాత ఇందులోకి ఇంకొద్దిగా ఇందాక చూపించాను కదా వాంగీబాత్ మసాలా, దాన్ని ఇంకొద్దిగా వేసుకున్నాను. వేసుకొని ఒకసారి ఉప్పు ఇప్పుడే చెక్ చేసుకోవాలండి. మనకేమైనా తగ్గినట్లు అనిపిస్తే ఇంకొద్దిగా వేసుకోండి. నాకైతే ఏం అనిపించలేదు, కరెక్ట్గా ఉంది. దీనికి ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్లు వేయించుకుంటానండి. కుక్కర్లో చేసుకోవడం చాలా ఈజీ అండి. గిన్నెలో అయితే మనకి అంతగా రాదు, కుక్కర్లో అయితే బాగా వస్తుంది. ఒక విజిల్ అయితే వచ్చింది. రెండో విజిల్ కూడా వచ్చింది.
మూడో విజిల్ కూడా వస్తుంది, ఇప్పుడు వచ్చేసింది. కుక్కర్ మొత్తం ఆవిరిపోయాక చల్లారాక చూడండి తీస్తున్నాను. వావ్, బాగా వచ్చిందండి. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అంతా ఒకసారి కలుపుకోవాలండి. మసాలాలు మొత్తం పైనే ఉంటుంది కదా, అడుగున కూడా అంటుకునేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ మీరు చూడండి, కొంచెం కింద కలర్ చేంజ్ ఉంది అన్నము, పైన ఎక్కువ కలర్ ఉంది, కింద మాత్రం కొంచెం తక్కువగానే ఉంది, అడుగునంత తక్కువగానే ఉంది. అంతా ఒకసారి కలుపుకోవాలండి మొత్తానికి అంటుకునేలాగా మసాలానంతా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి దాకా అందరికీ ఇష్టమవుతుందండి ఈ రెసిపీ. ఏదైనా కూడా మనం చేయడంలోనే ఉంటుంది కదండి. అలాగా మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టమవుతుందండి ఈ వాంగిబాత్ అనేది. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. వేడివేడిగా ఉన్నప్పుడే తింటేనే బాగుంటుందండి. చల్లారిన తర్వాత కంటే వేడివేడిగా తినేయడం చాలా ఇష్టం అండి. కొంతమంది నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి కూడా ఇది బిర్యానీ లాగా ఉంటుందండి, అలా వస్తుంది. ఇందులోకి కొద్దిగా బిర్యానీ మసాలా యాడ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. నేనైతే చేయలేదు. ఫైనల్గా ఇలా వచ్చేసిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.